ఇది జనగామ నుంచి పాలకుర్తి పోయే డబ్బా రోడ్డుకు కరెక్ట్ కిలోమీటర్న్నర ఉంటుందండి ఈ బిట్టు. ఇటు ఇటు కుందారం నుంచి బన్నాజిపేట పోయే రోడ్డు కండి ఈ బిట్టు. చూడండి, కన్నీ ఇక్కడి నుంచి స్టార్ట్. ఇది మొత్తం ఆరు ఎకరాలు. మంచి రోడ్ పీస్ మాత్రం బాగుంటుందండి. మంచి ఎర్రభూమి. జనగామకు మాత్రం కరెక్ట్ పదిహేను కిలోమీటర్లు, పదిహేను కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. పదిహేను కంటే తక్కువ ఉంటుంది కానీ మనం పదిహేను ఉందా. బిట్టు మాత్రం ఆరు ఎకరాలు అండి. మంచి నాలుగు ఉంటుంది. చుట్టూ కడీలు నాటారు, ఫెన్సింగ్ ఉంది. దీని మీద ఎటువంటి గొడవలు కానీ ఏం లేవు. ఏ పంటకైనా అనువైన భూమి ఇది. ఈ రకరకాల పంటలకు ఇది అనువైన భూమి. రోడ్ ఫేసింగ్ అక్కడ దాకా చూడండి, అక్కడ దాకా అక్కడ దాకా. ఇది క్లియర్ టైటిల్. ప్రజెంట్ రైతు బంధు పడుతుందండి. దీని మీద ఎటువంటి గొడవలు లేవు. తెలంగాణ రాష్ట్రం కిందకి వస్తుంది. రైతు చెప్పే ధర ఒక ఎకరం ధర ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తారు. చుట్టూ కడిలినట్టుందండి. సపరేట్ ట్రాన్స్ఫారం కూడా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, బాగుంది సైట్ మాత్రం.